హాయ్, హలో, నమస్తే. Welcome to Itihasa Vedam channel. లోకంలోని అన్ని జీవుల్లోకెల్లా మహాశక్తివంతమైన జీవి ఏది? మీలో కొంతమంది అంటారు మనుషులని, కొందరు అంటారు సింహాలు అని, మరికొందరు ఏనుగులు అని అంటారు. అది నిజం కాదు. లోకంలో అత్యంత శక్తివంతమైన జీవులు వృక్షాలు. ఆ వృక్షాలు మనకు తినడానికి ఫలాలు ఇస్తాయి, జీవించడానికి ప్రాణవాయువును ఇస్తుంది, ఎండలో కావాల్సిన నీడను ఇస్తుంది, ఎండిపోయిన తర్వాత కూడా నిప్పుకు అవసరమైన కట్టెలను ఇస్తాయి. ఇప్పుడు మీరందరూ అకస్మాత్తుగా నేను వృక్షాల గొప్పతనం గురించి ఎందుకు చెప్తున్నాను అని అనుకుంటున్నారేమో. నా సంకేతం, ఈ వృక్షాల కన్నా వేల రేట్లు అధికమైన ఆ బీజం ఇంకా గొప్పది. అది నేరుగా ఫలాలను ఇవ్వలేదు, అలాగే నీడని, కర్రలను కూడా. కేవలం దరిద్రిలో దాగి మట్టితో పోరాడుతూ ఉంటుంది. ఒక వృక్షానికి ఆకారం ఇవ్వటం కోసం వేర్లు నేలలో పాతుకుపోయి ఉంటాయి. దీపం కూడా అంతే. చేతిలో ఇమిడే సాధారణ పాత్ర, కానీ ఎప్పుడైతే అది వెలగడం మొదలు పెడుతుందో సమస్త లోకానికి అది వెలుగునిస్తుంది, మహత్తుగా మారిపోతుంది కూడా. ఇప్పుడు అర్థమైందా? మహానుభావులుగా మారాలి అంటే ఏదైనా సాధించాల్సిందే. మీరు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కూడా ఏ అంతరం ఉండదు. ఏదైనా సాధిస్తేనే ఉన్నతులుగా మారిపోతారు. మీరు నడవటం ఆరంభించండి, ఏదో ఒక చోటికి చేరుకుంటారు. నిశ్చలంగా కూర్చునేవారు ఎప్పటికీ ఏమీ సాధించలేరు. బాగా గుర్తుంచుకోండి, ఏదైనా ఆరంభించడానికి మహాత్ములే అవ్వాల్సిన అవసరం లేదు. కానీ మహాత్ములు అవ్వాలంటే ఏదైనా ఆరంభించడం అత్యంత ఆవశ్యకం. ఇవి నేను చెప్పిన మాటలు కావు, కృష్ణుడు చెప్పిన మాటలు. అందరూ అనండి రాధాకృష్ణ. వీడియో నచ్చిందా? మరిన్ని ఇలాంటి మంచి మాటల కోసం ఇతిహాస వేదం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, కామెంట్ చేయండి.